అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. జూన్ నెల 2వ తారీఖు 2024 సంవత్సరం ఆదివారం నాడు ధనుస్సురాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ధనుస్సురాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మూలా నక్షత్రం 1 2 3 4 పదములు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పదములు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదము ఉంటాయి.
ముందుగా నేటి పంచాంగం. నెల జూన్ నెల, తేదీ 2వ తేదీ, సంవత్సరం 2024 సంవత్సరం, తిథి దశమి, నక్షత్రం రేవతి, కరణం భవ బాలవ, పక్షం కృష్ణపక్షం, యోగం ఆయుష్మాన్, రోజు ఆదివారం, జన్మరాశి మీనరాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:51 నుండి 12:46 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం 5:24 నుండి 6:19 వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం 5:31 నుండి 7:15 వరకు ఉంటుంది. యమగండ మధ్యాహ్నం 12:19 నుండి 2:03 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం.
ధనుస్సురాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఎప్పుడు మనం చూద్దాం. ధనుస్సురాశి వారికి ఆదివారం నాడు గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది. దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. లేనిచో మీకు ఆర్థిక నష్టాలు తప్పవు. మీ సమస్యలను మరిచి మీ కుటుంబ సభ్యులతో సమయం చక్కగా గడపనున్నారు. ప్రతిరోజు ప్రేమలో పడడం అనే స్వభావాన్ని మార్చుకోండి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం దొరుకుతుంది. మీ ప్రియమైన వారు వారు పొందిన ప్రేమనురాగాలకు ఉబ్బి తబ్బిబ్బైపోతారు. ఈరోజు ఏదైనా వివాదం కారణంగా మీరు విచారంగా అనిపించవచ్చు. మీరు దీని గురించి మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి పరిష్కారం తీసుకోవాలి. ధనుస్సురాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ధనుస్సురాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 8. ఈ రోజు సంతోషంగా ఉండటానికి నీటిలో ఎరుపు మొక్కలను వదలండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.